హాయ్ ఫ్రెండ్స్, ఇది ఓ మహా రహస్య గాథ. మనకు తెలిసిన 9 దుర్గమ్మవారులో ఒకరు. అతి ప్రాచీన, అతి గోప్యము వారాహి అమ్మవారు. ఈ కథ ఎప్పుడు పూర్తిగా బయటకు రాలేదు. ఆమె ఆవిర్భావం ఎందుకు, ఆ శక్తి వల్ల ఎప్పుడు ఎందుకు భక్తులు రాత్రిపూట పూజిస్తారు, ఈ కథలో మనం అది మొత్తం తెలుసుకుంటాం. వారాహి అవతారం ఆది తత్వం. ఒకప్పుడు భూమి పాదాల్లోతులోకి వెళ్ళిపోవటం వల్ల విష్ణుమూర్తి వారాహి అవతారం తీసుకున్నాడు. అప్పుడే భూదేవిని తిరిగి పైకి తీసుకువచ్చాడు. భూదేవి రక్షణకు విష్ణుమూర్తి తన శక్తి నుండి ఒక శక్తి ఉద్భవింపజేశాడు. అదే వారాహి. అందుకే వారాహి అమ్మవారు విష్ణు అమాయానికి చెందిన శక్తి. అసలు ఈ గొప్ప గాథల్ని తంత్రగాథల్లో మాత్రమే లభిస్తాయి. వారాహి రూపం, స్వరూపం. వారాహి అమ్మవారు కలిగిన శక్తి స్వరూపిణి, కరుణాకరములు కానీ రౌద్రం స్వరూపి. వారు కళ్ళు అగ్ని వంటి ప్రకాశం, వీరజ్ఞానం అవుతాయి. చేతిలో శూలం, గద, ఖడ్గం, చక్రం, పాశం ఉంటాయి. వారు రాత్రి యాత్రాదేవి కాబట్టి రాత్రిపూటే పూజ ఎక్కువగా చేస్తారు. రక్తబీజ రాక్షసుని సంహారణం. ఒకప్పుడు రక్తబీజ రాక్షసుడు ప్రపంచాన్ని రక్తమయం చేస్తూ తన రక్తం బిందువుతో లక్షలాది రాక్షసులను సృష్టించాడు. మహాదేవి దుర్గాదేవి అమ్మవారు అప్పుడు వారాహిదేవిని ఆహ్వానించారు. వారాహి అమ్మవారు రక్తబీజుని రక్తాన్ని త్రాగుతూ ఒక్కొక్కరుగా సంహరించారు. ఆ సమయంలో వారాహిదేవి తన రౌద్రరూపాన్ని వీరభద్రుడితో పాటు కలిపి విశ్వాన్ని రక్షించారు. ఇది మహారహస్యంగా తంత్రాలలో వర్ణించబడింది. వారాహి సప్తమాతృకలలో స్థానం. సప్తమాతృకులు అంటే 7 దేవతలు: బ్రహ్మ, మహేశ్వరి, కామేశ్వరి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండేశ్వరి. వీటిలో వారాహి దేవి స్థానం 5వ స్థానం. సప్తమాతృకుల పూజ అంటే శత్రువు సంహారానికి సమానం. వారాహి అమ్మవారు సైన్యాధిపతిగా భయాలను తొలగిస్తారు. వారాహి తంత్ర రహస్యం. వారాహి పూజ సాధారణ దేవతల పూజలా కాదు. తంత్రశాస్త్ర ప్రకారం రాత్రి 12 గంటల తరువాత పూజిస్తే భీకరమైన దోషాలు తొలగిపోతాయి. అందుకే వారాహి పూజను సాధారణంగా ప్రజలకు బయట చెప్పరు. గుప్త మంత్రం ఓం వాం వారాహి నమ. ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే శత్రువులు కూడా క్షమాపణ చెబుతారు. ఆలయ విశేషాలు. తమిళనాడులో తంజావూరులో ప్రసిద్ధి వారాహి ఆలయం ఉంది. ఇంకా కొంతమంది ఈ ఆలయానికి రాత్రి 12 గంటల సమయంలో మాత్రమే దర్శనం చేస్తారు. అలాగే కర్ణాటకలో మహాబలేశ్వరం ఆలయం సమీపంలో చిన్న వారాహి గుహ ఉంది. ఇక్కడ ధీరంగా భక్తులు పూజిస్తే ఆశ్చర్యకర ఫలితాలు పొందుతారు.
నిజమైన భక్తుల ఘట్టాలు. ఒక సాధువు వరుసగా 40 రోజులు వారాహి తపస్సు చేసి తన కుటుంబానికి ఘనమైన ఆస్తులు సమకూర్చాడు. ఒక చిన్న పిల్లాడు అనారోగ్యంతో సతమతమవుతూ అమ్మవారి నమస్కారంతో సరిగ్గా నయమయ్యాడు. భక్తుల రహస్య కథలు వినడం వల్ల భక్తి మరింత బలంగా పెరుగుతుంది. నేటి కాలానికి వారాహి ఉపదేశం. ఇప్పటి కాలంలో అనేక మంది శత్రు సమస్యలు, కోర్టు సమస్యలు, ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నారు. వారాహి ఉపాసనలో మంత్రం, దీపం, భక్తి ఉంటే సమస్యలు దూరమవుతాయి. ముఖ్యంగా శనివారం రాత్రి దీపం వెలిగించి వారాహి అష్టక జపించాలి. వారాహి తత్వం. వారాహి అమ్మవారు చెప్పేది ఒకటే: భయాన్ని జయించు, ధైర్యం కాపాడు, నేను నీ వెంటే ఉంటాను. ఈ గాథను విన్నవారికి ఆమె ఆశీస్సులు ఖచ్చితంగా అందుతాయి. మీ ఇంటి సమస్యలు నశిస్తాయి కూడా. భక్తి ఉంటే వారాహి అమ్మవారు కృప ఎల్లప్పుడూ మీకు ఉంటుంది అండగా. ఈ మహాగాథ మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంటికి ఎల్లప్పుడూ వారాహి అమ్మవారు ఆశీస్సులు వరిస్తాయి అని కోరుకుంటున్నాను. జై వారాహి అమ్మవారు.